ప్రసాద్ గారు ఉన్నారు. వారు కస్టమ్స్ రిటైర్డ్ కమిషనర్ గారు కనుక వారు కూడా వచ్చి అమ్మను గురించిన కొన్ని విషయాలు తెలియచేయవలసిందిగా ఆహ్వానిస్తారు.
మరనాథ అండి. మరి అమ్మగారితో నాకున్నటువంటి పరిచయము సుదీర్ఘమైందని చెప్పుకోవచ్చు, కానీ కానీ ఫిజికల్గా చూస్తే చాలా స్వల్పమైనటువంటి స్వల్పకాల సంబంధ సంబంధించినటువంటి విషయం. ఎందుకంటే నేను ఉద్యోగరీత్యా ఢిల్లీలో ఉన్నప్పుడు అక్కడ సంఘానికి సంఘం పాస్టర్ గారు అయితే ఉన్నారు, సంఘం ఉంది, కానీ అక్కడ ఏ సంఘం ఏంటి అనేది అక్కడ ఎవరికీ తెలియదు. బైబిల్ మిషన్ సంఘం అని తెలుసు, కానీ మరి అక్కడ నాయకులు ఎవరు, ఈ సంఘం ఎక్కడిది, ఏంటి అనేది తెలిసేది కాదు. మరి అటువంటి పరిస్థితుల్లో మరి నేను ఎక్కడికి వెళ్ళింది ఉద్యోగరీత్యా, మరి నేను అక్కడ పని చేయటానికి వెళ్ళిన ప పని వేరు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత పాస్టర్ గారు పరిచయం అయ్యారు, తర్వాత సంఘస్థులు పరిచయం అయ్యారు, మేము రెగ్యులర్గా వెళ్తుండేవాళ్ళం. అయితే మరి ఆ సంఘానికి చర్చి లేకపోవటం జరిగింది. మరి అక్కడ సంఘంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే మనకి గుంటూరు హెడ్ క్వార్టర్ నుంచి మరి సంఘ ఈ సంఘానికి సంబంధించిన పరిచయం చేసుకుంటే మరి బాగుంటుంది అనేది ఒక ఆలోచన కలిగి మరి మరి ఆ పాస్టర్ గారికి చెప్పడం జరిగింది. అప్పుడు ఆయన ఏలూరులో మన ఒక పాస్టర్ గారి మ్యారేజ్ అవుతుంటే మ్యారేజ్ మ్యారేజ్కి మన సెల్వరాజు గారు వస్తున్నారు సార్, మేము వెళ్తున్నాము అని చెప్పడం జరిగింది. సరే ఏలూరు వెళ్ ఏలూరులో మా బంధువులు ఉంటే సరే ఆ బంధువులు కలిసే ఉద్దేశం కానీ దాన్ని కానీ వెళితే అక్కడ సెల్వరాజు గారిని కలవటం, మరి దాంతో మరి పాస్టర్ గారిని పరిచయం చేయటం అట్లా జరిగింది. దాని తర్వాత అక్కడ నుండి మరి ఏలూరులో పరిచయం చేసిన తర్వాత పాస్టర్ గారు సంతోషపడ్డారు. మరి ఇక్కడ సెల్వరాజా గారు కూడా మరి సంతోషించారు. మరి అక్కడికి మేము ఒక రమ్మని ఒకసారి మేము ఆహ్వానించినప్పుడు మరి అమ్మగారు అయ్యగారు ఇద్దరు కూడా వస్తామని చెప్పారు. తర్వాత డేట్స్ ఫిక్స్ అయినాయి. తర్వాత అక్కడ ప్రా ప్రార్థనలు ఏర్పాటు చేసాం, చాలా ఘనంగా జరిగినాయి. అయ్యగారు వచ్చ వస్తున్నారంటే మరి రెట్టింపు ఉత్సాహంతో మరి అక్కడ ఉన్నటువంటి సంఘస్థులు రావటం జరిగింది. మరి అక్కడ జరిగిన తర్వాత మరి ఆయన వాక్యం బోధించారు. మరి అక్కడ వచ్చినటువంటి స్త్రీలతోటి మరి మేడం సిల్వరాజా గారు మిస్సెస్ మరి ఎంతో సంతోషించి ఎంతో వాక్యం చెప్పడం జరిగింది. అది ఇంత అయిపోయిన తర్వాత మరి అక్కడ చర్చ్ కట్టుకోవడం కట్టుకోవడానికి కూడా చాలా సహాయం చేయడం జరిగింది. మరి ఇంత జరిగిన తర్వాత కూడా మరి అక్కడ మరి ఢిల్లీలో డే సంఘం కట్టడం అంటే, తర్వాత చర్చ్ కట్టడం అంటే చాలా గొప్ప విషయమైనటువంటి విషయం. అంటే చాలా ఖరీదైనటువంటి సంగతి. మరి ఇవన్నీ చూసినప్పుడు మరి ఎట్లా జరుగుతుంది ఏంటి అని అంటే ప్రార్థనలు చేస్తున్నాము, దేవుడే సహాయం చేస్తాడనేది మేము చేసాం. తర్వాత అది అది దేవుని చిత్తానుసారంగా చక్కగా మరి జరగటం జరిగింది. ఆ తర్వాత మరి మా కుటుంబంతో ఉన్నటువంటి అనుబంధం చూస్తే సిల్వరాజయ్య గారు మరి ప్రమీలమ్మ గారు ఇద్దరు ఒకసారి మరి మా ఇంటికి రావడం జరిగింది. అది నేను ఈరోజు కూడా నేను జ్ఞాపకం ఉంచుకుంటాను. ఎందుకంటే ఆ రోజు రావటం ఏంటంటే మా ఇంటికి రావటం అంటే అది చాలా మరి ఎంతో ఉత్సాహమైనటువంటి విషయం అన్నమాట. మా ఇంటికి వచ్చి మా పిల్లల్ని, మరి ముగ్గురు పిల్లలు నాకు, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి, మరి ముగ్గురిని ఆశీర్వదించి ప్రార్థనలు చేసి మరి మమ్మల్ని ఎంతగానో ప్రోత్సాహపరిచారు. అది ఒకటే అది ఒక సంతోషకరమైనటువంటి సంగతి. ఆ తర్వాత అక్కడి నుంచి నేను కలకత్తా వెళ్ళినప్పుడు కూడా కలకత్తాలో కూడా మరి ప్రసాద్ గారు పాస్టర్ గారు ఉండేవారు. మరి ఆయన కలకత్తా నేను వెళ్ళినప్పుడు ఆయన కలకత్తా అనుకుని కలకత్తా కాని ప్రదేశంలో ఆయన ఉంటూ ఉండ ఉండటం జరిగింది. మరి అక్కడికి వెళ్ళినప్పుడు నేను ఆయన కలిసి, అయ్యా ఏంటి ఈ పరిస్థితి అంటే ఆయన చెప్పారు. మరి నేను వచ్చినప్పుడు ఆయనకు భాష రాదు, అక్కడికి వెళ్ళినప్పుడు మరి అక్కడ ప్రజలు ఎవరో తెలియదు, అటువంటి పరిస్థితుల్లో ఆయన అక్కడ ఉంటున్నాడు అనమాట. మరి దేవుడే ఆయన్ని ఆ రకంగా మలుస్తున్నారు. అక్కడ బస్సులు ఎక్కటం కానీ మరి ట్రైన్స్ ఎక్కటం కానీ ఒకరితో మాట్లాడటం కానీ ఆయనకి తెలియదు. మరి అటువంటప్పుడు ఆయన్ని దేవుడు అక్కడికి తీసుకువెళ్ళాడు, అక్కడ నడిపిస్తున్నాడు. మరి అది చూసి మేము చాలా ఆశ్చర్యపోయాం. ఆయన ఎలా చేస్తున్నారు మీరు, ఎలా చేస్తున్నారు, మరి ప్రార్థనలు ఎలా చేస్తున్నారు అని అంటే ఆయన చెప్పేది మనకైతే అర్థమవుతుంది కానీ అక్కడ ఉన్నటువంటి బెంగాలీస్కి అర్థం కాలేదు అప్పుడు. మరి ఆ పరిస్థితుల్లో మరి మేమందరం ప్రార్థనలు చేశాము. దేవుని కృప వలన అది ఆ రకంగా మరి అంచెలంచెలుగా పెరుగుతూ వచ్చింది. మరి అక్కడ చివరికి అక్కడ కూడా ప్రార్థన చేశాము. అక్కడ కూడా మరి ఫస్ట్ చర్చి ఇనాగ్రేషన్కి మరి అమ్మగారు అయ్యగారు ఇద్దరు వచ్చారు. ఇంకా ఎక్కడి నుంచి పాస్టర్స్ వీళ్ళందరూ వచ్చారు. వచ్చినప్పుడు అక్కడ ఇంకో సమస్య ఏంటి, అక్కడ పోలీసు వాళ్ళు వచ్చేసారు. పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ చర్చ్ కట్టడానికి వీల్లేదు, చర్చ్ ఓపెన్ చేయడానికి వీల్లేదు, మీరు ఎక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని వాళ్ళు పెద్ద దీంట్లో కూర్చున్నారు. మరి అయితే అటువంటప్పుడు మరి భాష అర్థం కావట్లేదు అక్కడ పోలీసు వాళ్ళకు కూడాను. మరి అయ్యగారు ప్రార్థనలు చేస్తున్నారు, అయ్యగారు మరి బైబిల్ చదువుతున్నారు మన తెలుగులోనే మన సంఘస్థులకి. మరి అక్కడ ఆ టైంలో కూడా వాళ్ళు ఏ రకంగానూ ఒప్పుకోలేదు. అప్పుడు బయటకు వచ్చిన బయటకు పిలిచిన తర్వాత నేను వాళ్ళకి చెప్పడం జరిగింది, అయ్యా మీరు కావాలంటే మీరు వినండి, ప్రార్థన అయ్యేంతవరకు వినండి, మీరు విన మీకు వినడం చేతకావట్లేకపోతే మీరు కూర్చోండి, ఆ తర్వాత మాకు కమ్యూనిటీ ఈ ఈ ఫుడ్ ఉంటుంది, ఈ భోజనం ఉంటుంది, ఈ భోజనానికి మీరు కూడా కూర్చుని తినండి అని చెప్తే వాళ్ళంతా ఆశ్చర్యపోయారు, ఏంటి వీళ్ళు ఇలా చేస్తున్నారు, మరి వీళ్ళు మనం ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి హైందవుల్ని మార్చి బలవంతటి మా మా మత మార్పిడి చేస్తున్నారు అనేటువంటి విషయం వాళ్ళకి తెలిసింది, వాళ్ళకి అనుకుంటున్నారు. ఆ విషయాన్ని చూడటానికి వస్తే వీళ్ళు వేరే రకంగా చేస్తున్నారేంటి అని వాళ్ళు ప్రార్థన అయ్యేంత వరకు ఉండి మరి వాళ్ళు మాతోటి సమాధానపడి దేవుని దయ చొప్పున మరి వాళ్ళు తిరిగి వెళ్ళటం వెళ్ళిపోవటం జరిగింది. అప్పుడు సిల్వరాజయ్య గారు మరి ప్రమీలమ్మ గారు కూడా చాలా సంతోషించారు. వాళ్ళు అక్కడ వృద్ధి కోసం ప్రార్థన చేశారు. ఆ రకంగా ఏంటంటే నా జీవితంలో మరి ఢిల్లీ వెళ్ళాను, ఢిల్లీలో ఇట్లా సంఘాన్ని వృద్ధి చేయడం జరిగింది. మరి కలకత్తా వచ్చాను, మళ్ళీ సంఘాన్ని వృద్ధి చేయడం జరిగింది. ఈ రకంగా నన్ను వాడుకోవడం జరిగింది. అందుకే చెప్పాను, ప్రమీలమ్మ గారితో నాకున్న అనుబంధం చాలా లాంగ్ ఉన్నప్పటికీ మరి ఫిజికల్గా చూస్తే చాలా తక్కువ, ఎవరికి మరి అది తెలియనటువంటి విషయం. ఈ విధంగా దేవుడు నన్ను ఈ సంఘం కోసం మరి నా కోసం కూడా వాడుకోవడం జరిగింది. సిల్వరాజయ్య గారు మా ఇంటికి వచ్చారు, మరి ప్రమీలమ్మ గారు మా ఇంటికి వచ్చారు, మా పిల్లల్ని ఆశీర్వదించారు, దీవించారు. మా పిల్లలు ఇద్దరు ఇద్దరు యూకేలో ఉన్నారు, ఒక ఆమె మధ్యప్రదేశ్లో ఉంది, ఆమె డాక్టర్ చేస్తుంది. మా మా కుటుంబానికి కూడా చాలా మరి ఉన్నతంగా ఆశీర్వదించినటువంటి సందర్భం ఉంది. మరి ఇంతటితో నేను నా చిన్న ఈ యొక్క సందేశాన్ని నేను ముగిస్తాను. నా కోసం మీరు అందరూ మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. ఆమేన్.
మర్యాద అమర్యాద. అమ్మగారి యొక్క పేరు ఎస్తేర్ ప్రమీల సిల్వరాజ్ అమ్మగారు. బైబిల్ గ్రంథంలో ఎస్తేరు కనబడుతున్నారు. ఎస్తేరు హామాన్ అనబడినటువంటి వ్యక్తిని దూషించినట్లు, తిట్టినట్లు, గొడవ చేసినట్లు ఏం కనపడదు. మర్యాదగా ఉన్న ఎస్తేరు అమర్యాద అయినటువంటి హామానును ఏమనకుండా మర్యాదగా దించేసి మర్యాదగా ఊరు పేరు లేకుండా చేసింది. అదే వరుస మన అమ్మగారు మర్యాదగా గద్దించి అమర్యాదను తొలగించి వేసి మన సంఘాలను, కుటుంబాలను ఈ రీతిగా గొప్పగా నిలబెట్టినటువంటి ఆత్మీయ తల్లి అయి ఉన్నారు. కనుక వారిని జ్ఞాపకం చేసుకున్నట వల్ల మనకేముంటుందమ్మా? ఆశీర్వాదం.